ప్రస్తుత కాలంలో మనుషుల్లో కనుమరుగవుతున్న మానవత్వం జంతువుల్లో కనిపిస్తుందా అనిపిస్తోంది. ఇలాంటి సంఘటనలకు అద్దం పట్టే వీడియోలు సోషల్ మీడియాలో నిత్యం వైరల్ అవుతూ ఉంటాయి. తాజాగా ఇలాంటి వీడియో ఒకటి నెట్టింట తెగ చక్కర్లు కొడుతోంది. కుక్కపిల్లను ఎత్తుకొచ్చిన ఓ కోతి దాన్ని కన్నబిడ్డలా సాకుతున్న వైనాన్ని చూసి అంత ఆశ్చర్యపోతున్నారు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ వీడియోలోని ఎక్కడి నుంచి తెచ్చిందో కానీ ఓ కుక్కపిల్లను తెచ్చుకుంది. దానిని తన బిడ్డలాగే ఎంతో ప్రేమగా చూసుకుంటోంది. ఆ కుక్కపిల్లను పట్టుకుని చెట్ల కొమ్మలపైన అటూ ఇటూ గెంతుతోంది. నేలపైన నడిచే ఆ కుక్కపిల్లను చెట్లపైకి తీసుకువెళ్లి లాలిస్తోంది. ఈ క్రమంలో ఆ కుక్కపిల్లకు కోతిని పట్టుకోవడం రావట్లేదు. అది ఎక్కడ జారి పడుతుందో అనిపిస్తుంది. కానీ కోతి మాత్రం దానిని ఎంతో జాగ్రత్తగా పట్టుకుని కాపాడుకుంటుంది. ఆ కుక్కపిల్లలో తన సొంత బిడ్డను చూసుకుని మురిసిపోయింది. ఈ ఘటనను అక్కడే ఉన్నవారు తమ మొబైల్లో వీడియో తీశారు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఈ వీడియోపై నెటిజన్లు తమదైన శైలిలో స్పందిస్తున్నారు. స్వచ్ఛమైన తల్లి ప్రేమాని కొందరు, ఈ కోతికి అల్లరి చేయడమే కాదు ప్రేమించడమూ తెలుసు అంటూ మరికొందరు కామెంట్లు చేస్తున్నారు. ఈ వీడియోను ఇప్పటికే 3 మిలియన్ల మందికి పైగా వీక్షించారు. 4 లక్షల మందికి పైగా లైక్ చేశారు.